ఓకే.
దీనితో పాటు కుంభరాశిని తీసుకుంటే ఈ కుంభరాశి వాళ్ళకు కూడా కొంత అదృష్టం అనేది కలిసి వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఆదాయ పరంగా ఆర్థిక పరంగా కూడా కొంత అనుకూలంగా ఉంటుంది. కానీ భార్యాభర్తల మధ్యలో కొన్ని చికాకులు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి. అయితే ఆర్థిక పరంగా ప్రయోజనాలు కలుగుతాయి, నూతన విషయాలు తెలుసుకుంటారు, నూతన వ్యాపారాలు పెట్టుబడులు పెడతారు. కానీ అతి ఎక్కువగా పెట్టుబడి పెట్టకుండా ఉండటం మంచిది.
ఓకే.
అంటే ఫైనాన్షియల్ పరంగా, ఆర్థిక పరంగా, ఆదాయ పరంగా మటుకు ఎక్కడ కూడా ఒకళ్ళ దగ్గర నుంచి ఇంకోళ్ళకి ట్రాన్సాక్షన్స్ చేయకూడదు. వేయటం వల్ల ఏంటంటే అది గోడకేసిన సున్నం లాంటిది. అంటే ఏదైతే జీవితంలో నెగిటివ్ అనేది ఉంటుందో నిజాన్ని తెలుసుకుంటే ప్రజలు బాగుపడే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే మనం నెగిటివ్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
అసలు గొప్ప విషయం ప్రపంచంలో ఏంటంటే పాజిటివ్ కంటే నెగిటివ్నే గొప్పది.
అవును.
ఎందుకంటే పాజిటివ్ ఏమిటంటే పొగట్టం తప్పితే దానిలో ఉన్న అంతరార్థం ఏమి ఉండదు. ఏదో ఊరికే కొన్నాళ్ళు పుష్ బ్యాక్ ఇవ్వటమే మనిషికి, ఆ తర్వాత మళ్ళీ డౌన్ఫాలే.
అవును.
నెగిటివ్ మనం తెలుసుకున్నాం అనుకోండి, ఆ నెగిటివ్ని మనం ఎలాగా నిర్మాణాత్మకంగా పోషించి మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాం, మనలో లోపాలని మనం సవరణ చేసుకుని ముందుకు వెళ్ళటం అనేది మనం ఆలోచన చేస్తాం.
ఓకే.
కాబట్టి వీళ్ళు ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తగా ఉండి ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి. దానికి ఒక మంత్రం ఉంది, శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చక్కగా చదవటం ఒకటి. ఓం నమో నారాయణాయ నమః అష్టాక్షరి మంత్రము. ముఖ్యంగా స్త్రీలు లలితా సహస్రనామం పారాయణం చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
దానితో పాటు మిగతా రాశులను మనం చూసుకునేటట్టయితే అంగారకుడి యొక్క స్తోత్ర పారాయణం చేసుకోవాలి.
ఓకే.
కానీ బాగా ఉన్న కుజుడి వల్ల మేలు జరిగే రాశులు మటుకు మూడు మాత్రమే ఉంటాయి.
ఓకే. ఇన్ని ఈ రాసులు కాకుండా ఇంకో మూడు.
ఈ రాసులు అన్నింటిలో మూడు మాత్రమే ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే సాధారణంగా చాలామంది తెలియదు విషయాన్ని క్లారిటీ ఇస్తున్నా.
ఓకే.
ఎందుకంటే ఎవరి రాశి నుంచి అయినా సరే కుజుడు మూడు ఆరు పదకొండు స్థానాలు సుఫలితాన్ని ఇస్తాడు. అంటే ఇప్పుడు మకర రాశి వాళ్ళకి మంచి జరుగుతుంది.
ఓకే.
మకర రాశి నుంచి మకరం, కుంభం, మీనం మూడో రాశి అవుతుంది కుజుడు.
ఓకే.
అంటే మకర రాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరుగుతుంది, అలానే గొడవలు తగ్గే అవకాశం ఉంటుంది, అనారోగ్య సమస్యలు లేకుండా ఉంటాయి, చిక్కులన్నీ కూడా విడిపోయే అవకాశం ఉంటుంది, అనుకూలమైన ఫలితాలు బాగా ఎక్కువ ఉంటాయి.
ఓకే.
వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటుంది. అలా సంతానం ద్వారా కూడా లాభం కలుగుతుంది ప్రధానంగా.
ఓకే.
అంటే మకర రాశి వాళ్ళకి నెంబర్ వన్ ఉంది. వృషభ రాశి వాళ్ళకి కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా బాగుంటుంది.
Okay.
ఇందాక చెప్పినట్టుగా అన్ని సుఫలితాలు తిరిగే అవకాశం అనేది వృషభ రాశి వాళ్ళకు కూడా ఉంటుంది.
ఓకే.
దాని తర్వాత ఇంకొక రాశి, మూడో రాశి ఏమిటి అని అంటే సాధారణంగా తులారాశి వాళ్ళకి బాగుంటుంది.
ఓకే.
అంటే తులా, వృషభము, మకర రాశి వాళ్ళకి మూడింటికి బాగుంటుంది.
Makara.
తులారాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయంటే ఆరోగ్యం అనేది మెరుగుపడటం ఒకటి, విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. నూతన వ్యాపారాలని పెట్టుబడులు పెట్టడం, చిరు వ్యాపారులు అంటారు, అంటే రోడ్డు మీద పూలు, పండ్లు, బజ్జీలు ఇలాంటివి వేస్తున్నారు, వాళ్ళకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.
అవును.
అంటే పెద్ద పారిశ్రామికవేత్తలకి, రాజకీయ నాయకులకి, ఫిల్మ్ స్టార్స్కి వీళ్ళందరికీ కూడా సుఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. అలానే శత్రువులు మిత్రులుగా మారటం, అనారోగ్య రోగాలన్నీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది.
ఓకే.
నరదృష్టి తగ్గే అవకాశం, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, వ్యాపారం అనేది బాగా కలిసి రావటం, స్త్రీలకు అనుకూలమైన కాలం, విద్యార్థులకు కూడా మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. గృహ ఉపకరణ వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. అంటే వృషభము, మకరము, తుల ఈ మూడిటికి కూడా చాలా సుఫలితాలు ఎక్కువగా ఉంటాయి.
తుల.
అంటే మిగతా వాటికి కూడా ఉంటాయి. ఇప్పుడు మిథునం మనం తీసుకున్నా, సింహం తీసుకున్నా, వృశ్చికము, ధనస్సు, కుంభరాశి వాళ్ళకి కొద్దిగా ఒక డెబ్బై పర్సెంట్ అనుకూలంగా ఉంటుంది.
ఓకే.
నేను చెప్పిన వృషభము, తుల, మకరం వాళ్ళకి తొంభై ఐదు పర్సెంట్ మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
మకరం. ఓకే.
ఎందుకంటే వాళ్ళకి కుజుడు రాహు కలిసి ఉన్నారు. అక్కడ కుజుడు రాహు కలిసి ఉంటే మకర రాశి వాళ్ళకి కుజుడు రాహు మంచి ఫలితాన్ని ఇస్తాడు.
హా.
అలానే వృషభ రాశి వాళ్ళకి కుజరాహుల యొక్క కలయిక వల్ల మంచి ఫలితాన్ని ఇస్తాడు. తులారాశి వాళ్ళకు కూడా కుజరాహుల యొక్క కలితే కలయిక వల్ల కూడా మంచి ఫలితాలు ఇస్తాడు.
ఓకే.
అంటే కుజుడు రాహు మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే సుఫలితాన్ని ఇస్తాడు. అది అంటే ఇది గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు.
ఓకే.
ఇవన్నీ కూడా ఎవరికి కలిసి వస్తుంది అనేది జనాలు, ప్రజలందరూ కూడా కరెక్ట్గా అనాలిసిస్ చేసుకొని ముందుకు వెళ్ళాలని మనం చెప్తున్నాము.
ఓకే.
వీళ్ళందరికీ కూడా సుఫలితాలు జరగాలి. మిగతా రాసుల వాళ్ళందరూ కూడా అంగారక ధ్యానం చేయటం, కందులు దానం చేయటం, తర్వాత ఎర్రని వస్త్రము, ఎర్రని గొడుగు దానం చేయటం వల్ల మంచి ఫలితాలు జరిగే అవకాశం ఉంది. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆలయాల్లో ప్రదర్శన చేయాలి.
ఓకే.
అంటే తత్పురుషాయుధే మహాసేనాయుధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదువుకోవటం, అంగారకాయుద్ధే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని అంటే ఎప్పుడు చదవాలని కూడా అడుగుతారు.
అవును.
అంటే మంగళవారం రోజున ప్రాతకాలంలో కుజహోర అనేది ఒకటి ఉంటుంది. ఆ కుజహోరలో చదవటం మంచిది.
ఓకే.
ఆ కుజహోర కంటే ఇంకా మంచిగా మేము ఇంకా మంచి టైంలో చదువుతామంటే బ్రాహ్మీ ముహూర్తం ఉంటుంది. అంటే తెల్లవారుజామున ఆ బ్రాహ్మీ ముహూర్తంలో చదవటం కూడా చాలా మంచిది.
ఓకే.
అంటే అంగారకుణ్ణి, సుబ్రహ్మణ్య స్వామిని వీళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో కొలవటంలో మంచి సుఫలితాలు జరగాలని మనం ఆశించాలి. అందరికి కూడా సుఫలితాలు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
ఓకే గురుగారు, కుజుడు రేవతి నక్షత్రంలోకి ప్రవేశించడం వల్ల ఏ ఏ రాశుల వారికి బాగుంటుంది, ఏ ఏ రాశుల వారికి బాగోదు అనే అంశం గురించి అయితే మాకు తెలియజేశారు. అలాగే ఏ ఏ రాశుల వారికి బాలేని రాశులు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, వారు ఏ విధంగా పూజ చేస్తే వారికి కలిసి వస్తుంది అనే అంశం గురించి కూడా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
ఓకే గురుగారు, మాకు లాస్ట్ వీడియోలో వచ్చేసి ఏంటంటే కుజుడు రేవతి నక్షత్రంలోకి ప్రవేశించడం వల్ల ఏ ఏ రాశుల వారికి బాగుంటుంది, ఏ ఏ రాశుల వారికి బాగోదు అనే అంశం గురించి అయితే మాకు తెలియజేశారు.
అవునమ్మా.
అలాగే మనకి ఈ సంవత్సరం ఒకసారి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు అంటే శని వచ్చేసి ఏంటంటే మనకి ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నారు. సో ఈ కుంభరాశిలో ఉండడం వల్ల ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఏ ఏ రాసుల వారికి బాగుంటుంది, ఏ ఏ రాసుల వారికి బాగోదు అంటారు? అలాగే ఏంటంటే రెండు వేల ఇరవై ఐదులో అంటే రెండు వేల ఇరవై ఐదులో శని వచ్చేసి ఎప్పుడు చేంజ్ అవబోతున్నారు అంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. శని అపారమైన అనుభవాన్ని, అలానే ఏదైనా సరే మనం పని చేయాలంటే దానిలో మంచి చెడుల యొక్క మిశ్రమాన్ని కలిసిన గ్రహం ఏంటంటే శని. అంటే శని ఏంటంటే కొంత అనుభవాన్ని తెస్తుంది. అంటే మనలో ఎక్స్పీరియన్స్ తీసుకొచ్చే గ్రహము. అలానే మనం మంచి చేస్తున్నామా, చెడు చేస్తున్నామా, ధనాన్ని కోల్పోతున్నామా, ఆరోగ్యపరంగా పరిస్థితులు ఎలా ఉంటాయి, గొడవలు, తగాదలు, అలానే ప్రమాదాలు అవన్నీ కూడా తెలిపే గ్రహం ఏంటంటే అంటే ఆయుష్కారకుడు శని. ఈ శని వల్ల మనకి కొన్ని అనుభవాలు, గుణపాఠాలు జీవితంలో రకరకాల వ్యవహారాల్లో విషయాలన్నీ కూడా మనం నేర్చుకున్నట్టుగా జీవితంలో గుణపాఠం అనేది నేర్చుకుంటాం. అంటే శని చాలా మంచి గ్రహం అని చెప్పుకోవచ్చు నిజం చెప్పాలంటే. అక్కడ శని గ్రహాన్ని మరి ఈ రెండు వేల ఇరవై నాలుగులో కుంభరాశిలో శని గ్రహం అనేది ఉంది. అలానే శని యొక్క సంచారం జరుగుతుంది. అలానే శని యొక్క సంచారం అనేది కూడా మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మీనరాశిలోకి సంచారం జరుగుతుంది.
ఓకే.
అంటే మీనరాశిలోకి సంచారం జరగటం అంటే పూర్వాభద్ర నాలుగో పాదంలో సంచారం వల్ల మీనరాశిలోకి ప్రవేశం చేయటం వల్ల ఉత్తరాభద్ర నక్షత్రం నాలుగు పాదాల్లో ఉండటం, అలానే తర్వాత రోజుల్లో రేవతి నక్షత్రం నాలుగు పాదాల్లో ఉండటం అనేది రెండున్నర సంవత్సరాల పాటు మీనరాశిలో ఉంటారు. అయితే ప్రజెంట్ ప్రస్తుతం వచ్చేటప్పుడు కుంభరాశిలో శని యొక్క సంచారం వల్ల గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉంటుంది అంటే ఎలాంటి అదృష్టాన్ని తెస్తుంది, ఎలాంటి అనుకూలంగా ఉంటుంది, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అంటే వ్యక్తుల మధ్యలో సన్నిహితము, సంబంధ బాంధవ్యాలు, కుటుంబ పరంగా పరిస్థితులు, ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఏ విధంగా ఉండబోతుందని మనం చూస్తే సహజంగా దీన్ని ట్రాన్సిట్ సిస్టమ్ అంటారు. అంటే గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. ఈ గోచారరీత్యా చెప్పబడే ఫలితాల్లో ఎవరైనా సరే శని మాకు బాగున్నాడా లేదా అని అంటే ఒకటే ఒక విషయాన్ని తెలుసుకోవచ్చు. మూడు ఆరు పదకొండు స్థానాల్లో వాళ్ళ రాశి దగ్గర నుంచి మూడో స్థానంలో కానీ ఆరో స్థానంలో కానీ పదకొండో స్థానంలో శని ఉంటేనే మంచివాడు.
ఓకే.
మిగతా వాళ్ళందరికీ కూడా మిశ్రమ ఫలితాలు జరిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇది శాస్త్రంలో, జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడింది. అయితే ఇక్కడ ఎవరికి బాగుంటుంది అనేదాన్ని మనం చూస్తే మొట్టమొదటగా ధనస్సు రాశి వాళ్ళని తీసుకునేటట్టయితే ధనస్సు రాశి వాళ్ళకి మంచి ఫలితాలు జరిగే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది.
అంటే ధనస్సు రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? ధనస్సు, మకరం, కుంభం అంటే మూడో స్థానంలో శని యొక్క సంచారం వల్ల ఆర్థిక పరంగా ప్రయోజనాలు కలుగుతాయి, లాభాలు కలిగే అవకాశం ఉంది, ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది, విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది, బంధుమిత్రులతోటి అలానే స్నేహితులతో సన్నిహితంగా ఉండటం, వాహనాలు కొనుగోలు చేసే అవకాశం, ఇళ్ళు కూడా కొనుగోలు చేసే అవకాశాలు మెండుగా ఉంటాయి. అంటే విదేశాలకు వెళ్ళటమే కాకుండా వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, నూతన ఉద్యోగాల్లో మార్పులు, అలానే భాగస్వామ్య వ్యాపారం కూడా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన కాలం అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత మేషరాశి వాళ్ళకి పదకొండో స్థానం లాభస్థానంలో శని ఉండటం వల్ల ఈ మేషరాశి వాళ్ళకు కూడా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అంటే వీళ్ళకి ఆర్థిక పరంగా పురోగతి ఉండటం ఒకటి, ప్రేమ జీవితంలో విజయం సాధించే అవకాశం ఉండటం ఒకటి, దానితో పాటు కెరీర్లో కూడా ముందుకు సాగే అవకాశాలు ఎక్కువ ఉండటం, కుటుంబ జీవితం సంతోషంగా ఉండటం, అలానే సంబంధ బాంధవ్యాలనేవి అనుకూలంగా ఉండటం, అలానే అదృష్టం అనేది రెట్టింపయ్యే అవకాశం ఉంటుంది, విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది, పురోగా అభివృద్ధి సాధించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి.